మేడాన్ని ఈ మత్స్యకారుల సంఘం రెండో మాసం మీ అందరినీ సంతోషం. ధన్యవాదాలు. నమస్కారం తెలియజేస్తున్నాం. పంచుకోవాలని చెప్పి ఇప్పటికే నాకంటే ముందుగా రాష్ట్రంలో, దేశం మత్స్య సంపద, మత్స్యకారులు.
తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం హన్మకొండ రెండవ మహాసభలు ఈరోజు ఇక్కడ హన్మకొండ ఎన్జిఓ భవన్లో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఈ జిల్లాలో, హన్మకొండ జిల్లాలో మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలు 24 రకాల డిమాండ్స్ ని మేము తీర్మానం చేసి ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం. ముఖ్యంగా ప్రభుత్వం ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, వర్షాకాలం అన్ని చెరువులు, కుంటలు, వాగులు, వంకలు పొంగి పొందుతున్నాయి. కానీ ఇంతవరకు ప్రభుత్వం ఒక 2 సంవత్సరాలు అవుతుంది, ఈ ఉచిత చేప పిల్లల ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఎట్లాంటి నిర్దిష్టమైన చర్యలు తీసుకోలేదు. వెంటనే ప్రభుత్వం స్పందించి మత్స్య కార్మికుల సొసైటీలకు జలవనరులకు ఎంత అవకాశం ఉంటే అంత మత్స్యకారులందరికీ కూడా సరిపడేంత జలవనరులలో ఉచిత చేప రొయ్య పిల్లలకు వెంటనే నిధులు కేటాయించి స్పెషల్ ప్యాకేజీ కింద అందరికీ కూడా టెండర్లు లేకుండా నేరుగా సొసైటీ అకౌంట్లలో నిధులు జమ నగదు జమ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ట్రై సిటీ హన్మకొండ, కాజీపేట, వరంగల్లో ఒక 10 ఎకరాల స్థలం కేటాయించి 50 కోట్ల రూపాయల నిధులతో అత్యంత అధునాతనమైనటువంటి హోల్సేల్ రిటైల్ ఫిష్ మార్కెట్ కూడా ఇక్కడ నిర్మించి ఇక్కడి నుంచి ఇక్కడ ఒక 5-6 వేల మంది మత్స్యకారులకు ఉపాధి పొందే విధంగా ప్రయత్నం చేయాలని, ప్రతి డివిజన్ అదేవిధంగా ప్రతి మండల కేంద్రాల్లో రిటైల్ చేపల మార్కెట్ నిర్మించాలని, మత్స్య కార్మికులకు ప్రతి సొసైటీకి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయాలని, అనేక మంది చనిపోయి 450 మంది దాకా చనిపోయి సభ్యత వాళ్ళకు డబ్బులు రాలేదు. చనిపోయినటువంటి మత్స్య కార్మికులకు ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో పెండింగ్ లో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆ పెండింగ్ లో ఉన్నటువంటి ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో చెల్లించాలని, మత్స్యకారుల సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని మేము మత్స్య కార్మిక సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు లెల్లెల బాలకృష్ణ, తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఈ సంఘం హన్మకొండ జిల్లా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఎన్జిఓస్ అలంకాధ్యక్షులు హన్మకొండలో. ఈ సందర్భంగా మా మహాసభ సందర్భంగా కొన్ని తీర్మానాలు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది.
అందులో ముఖ్యంగా ఏంటంటే వరంగల్ మహానగరం ఏదైతే ఉత్తర తెలంగాణ, ఉత్తర దక్షిణ భారతదేశ కూడలు ఏదైతే కాజుపెట్టిందో ఆ రైల్వే కూడలికి దగ్గరలో ఉన్నటువంటి వరంగల్, ఈ వరంగల్ కూడా ఉమ్మడి జిల్లా మొత్తానికి కేంద్రం అయినటువంటి హన్మకొండ, ఇక్కడ హోల్సేల్ రిటైల్ చేపల మార్కెట్ ఒక ఎక్స్పోర్ట్ కేంద్రాన్ని ఒక 5 ఎకరాల స్థలం కేటాయించి ఒక 50 కోట్లు కేటాయించి కట్టడం వల్ల చాలా మందికి మత్స్యకారులకే కాదు ఇతర ప్రజలకు కూడా ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక హోల్సేల్ ఎక్స్పోర్ట్ కేంద్రాన్ని నిర్మించాలని చెప్పేసి మా మహాసభ తీర్మానించడం జరిగింది. అదేవిధంగా సిటీలో ఏదైతే వరంగల్ మహానగరంలో ఎక్కడైతే చేపలు అమ్ముకుంటుందో అక్కడనే తాత్కాలిక ఎక్కువ ఒక రిటైల్ మార్కెట్ నిర్మించడం వల్ల మత్స్యకారులకు ఇబ్బందులు పడుతాయి. ఎందుకంటే అనేక ఇబ్బందులు పడుతుంటూ రోడ్డు పైన చేపలు జీవనం సాగిస్తూ ఉన్నారు. అదే పరకాల లాంటి ప్రాంతంలో కూడా 40 ఏళ్ళుగా చేపలు అమ్ముకుంటున్నారు. వాళ్ళకి చేపల మార్కెట్ లేదు, కనీస సౌకర్యాలు కూడా లేకపోవడంతో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ రోజుల్లో కూడా చేపల మార్కెట్ నిర్మించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు డిమాండ్ చేస్తున్నాను. నా పేరు గొడుగు వెంకట్, నేను జిల్లా ప్రధాన కార్యదర్శి.
నా పేరు జిల్లా అధ్యక్షులు నిమ్మల గజేందర్. ఈరోజు జిల్లా రెండో మహాసభ నిర్వహించడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఎగ్జిబిషన్స్ ఆగడం. ఎగ్జిబిషన్ గవర్నమెంట్ వాళ్ళు ఇప్పటి వరకు ఎగ్జిబిషన్స్ ఇవ్వకపోవడం చాలా ఇబ్బంది గురైనాము. అందుకే మత్స్యకారులకు వారికి ఎటువంటిది అందలేకపోవడం కూడా చాలా దుర్భాగ్యం. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఈ సభను నిర్మించుకున్నటువంటి సందర్భం ఏంటంటే ఈ జిల్లాలో నిర్మించుకున్న మత్స్యకారుల సొసైటీలు, మత్స్యకారులకు రావాల్సిన నిధులు ఎటువంటి అభివృద్ధి లేవు కాబట్టి దీన్ని ప్రభుత్వం తగినటువంటి సమయంలో వీటిని అందించవలసిందిగా కోరుతున్నాం. జిల్లా అధ్యక్షులు.